కాదు, నా పేరు లిల్లీ.
నీ పేరు లిల్లీ ఏమో గాని నువ్వు మనిషివైతే 100% రాధికావి నువ్వు. ఒక రాధికా జాతికి సంబంధించిన ఆడపడుచువి నువ్వు. మీరందరూ కూడా ఒక రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్ మీరు. ఆ కాలేజీ ఉంటుంది, అది ఆడేనో గుట్ట మీద ఉంటుంది. అది ఆ గుట్ట మీద లైన్గా రాధికాలందరూ నుంచి ఇట్లా బైనాక్లర్స్ వేసుకుని చూస్తుంటారు, టిల్లు లాంటి లప్పగా లేడున్నారు ఓ నవలాగా చేద్దామని చెప్పి. చాలా పెద్ద కాలేజీ అంటే కదా మీది. నేను పోయినసారి నేను మీ సూపర్ సీనియర్ ఒక ఆమెను కలిసిన, రాధిక. చాలా బాగా ర్యాగింగ్ చేసింది నన్ను, చాలా ఎంజాయ్ చేసిన నేను. ఇప్పటికీ మాట్లాడుకుంటారు దాని గురించి. టిల్లుగాడు ఉన్నన్ని రోజులు రాధిక ఉంటది. ఒక లైలా మజ్ను, ఒక రోమియో జూలియట్, ఒక టిల్లు రాధిక. దాంట్లో ఇద్దరు చచ్చిపోతారు, ఈడ నేను ఒక్కడే సంక నాకుతా. చెప్పు రాధిక, ఏం కావాలి నీకు?
Wow!
రాధికా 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 ముందుకా వెనకక కిందికా మీదికా రాధికా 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 ముంచక తెల్చక ఆటలేందే ఇక. కాటుక కళ్ళతోటి కట్టే వేసావే నువ్వు, సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే, మంత్రాలేవో వేసి హాకే చేసావే, డెలికేట్ మైండ్ మొత్తం బ్లాక్ చేసావే, చక్కర్లు కొడుతున్నా పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, గుంజుకున్న సంటి పోరలాగా, నన్నేడిపిస్తున్నావే కిల్ల కిల్ల కొట్టుకోగా. రింగుల జుట్టు చూసి పాడిపోయానే, బొంగుల మాటలిని పాడిపోయానే, రంగుల కొంగు తాకి పాడిపోయానే, గాలి సోకితేనే చచ్చిపోయానే. రాధికా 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 ముందుకా వెనకక కిందికా మీదికా రాధికా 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 తెల్చక ఆటలేందే ఇక.
అదే ఆహా, what a moment! Nice! Wow! ఇద్దరు అమ్మాయిల మధ్యలో ముద్దుల కృష్ణుడు.
బేబీ అంటూ పిలిచి బతుకు దోపి ఘాటు చేసావే, డార్లింగ్ అంటూ గోకి గుండెల్లో బోరింగ్ దింపేసినావే, పతంగుల పైకి లేపి మధ్యలో కోసేసినావే, పల్లిక బకరాన్ని చేసి పోసమ్మ గుడి కాడ ఇడిసేసినావే, జుట్టు చూసి పడిపోయానే, బొంగుల మాటలిని పడిపోయానే, రంగుల కొంగు తాకి పడిపోయానే, గాలి సోకితేనే చచ్చిపోయానే. రాధికా రాధికా రాధికా, ముందుకా వెనకకా కిందికా మీదికా, రాధికా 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 రాధికా, ఆటలేందే ఇక.
అది మూమెంట్. ఇద్దరు అమ్మాయిల మధ్య.